ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రధాని నరేంద్ర మోదీ కార్యాలయానికి వెళ్ళి హల్చల్ చేశారు, సందడి చేశారు. దానికి కారణం ఏంటంటే సిబిఐ కొత్త చీఫ్ని మార్చడానికి, సిబిఐ కొత్త చీఫ్ని మార్చడానికి కాదు, కొత్త చీఫ్ని నియమించడానికి ఈ ప్రతిపక్ష నేత అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే నరేంద్ర మోదీ మొత్తం ఈ సిబిఐ కొత్త డైరెక్టర్ని లేదా కొత్త చీఫ్ని మార్చడానికి ముగ్గురు సభ్యుల నియామకం ఉంటుంది. ఈ ముగ్గురు సభ్యులు ఎవరంటే ప్రధాని, అలాగే ప్రతిపక్ష నేత, అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటారు. ఎప్పుడైనా సరే ఈ ముగ్గురు సభ్యులు నిర్ణయిస్తారనమాట సిబిఐ చీఫ్ని మార్చినప్పుడల్లా. అయితే ఇప్పుడు సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ గారిని అయితే మారుస్తున్నారు. ఆయన పదవీ కాలం ఈ నెల ఇరవై ఐదో తారీఖుతో అయిపోతుంది. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున కొత్త చీఫ్ని నియమించాలి. ఈ కొత్త డైరెక్టర్ నియమించడం కోసం ముగ్గురు సభ్యుల కమిటీ ఉంటుంది. అదే ప్రధాని, ప్రతిపక్ష నేత, జస్టిస్ ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వీళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు కాబట్టి ఆయన, అలాగే రాహుల్ గాంధీ గారు, అలాగే నరేంద్ర మోదీ గారు, ఈ ముగ్గురు అయితే ప్రధాని నరేంద్ర మోదీ కార్యాలయంలోనే భేటీ అయ్యారు. భేటీ అయ్యి దీని గురించి అయితే డిస్కషన్ చేశారు. ఇంకా ఎవరిని నియమించాలనేది వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. ఇంకా పేరు అయితే బయటికి రాలేదు, ఇంకా ఎవరిని నియమించలేదు, ఇంకా ఎవరెవరు అనుకుంటున్నారు అనేది మాత్రం బయటికి రాలేదు. బహుశా అది రేపు రావచ్చు. ప్రస్తుతానికైతే ప్రవీణ్ సూద్ గారు అయితే ఇరవై ఐదో తారీఖు వరకు సిబిఐ డైరెక్టర్గా అయితే కొనసాగుతారు.